Ready sir.
Ready sir.
అందరికీ నమస్కారం. ఈరోజు గత కొంతకాలంగా డొక్క మాణిక్య వరప్రసాద్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి బయటికి వెళ్ళిన అనంతరం వారు మాట్లాడుతున్న తీరు అభ్యంతరకరమైన భాషతోటి చాలా సందర్భాల్లో ఏ ప్రస్తావన లేకుండా కూడా వ్యక్తిగతమైన కక్షతోటి తాను ఆశించింది జరగలేదనే దుగ్ధతోటి రకరకాల పద విన్యాసాలతోటి మాట్లాడుతున్న తీరు నాకు కొంచెం బాధ అనిపించింది. దళిత బాంధవుడుగా అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా చేసి మరలా ఇప్పటి పరిస్థితుల్లో వారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మనం ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారిని పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళిత సామాజిక వర్గం వారిని వారి కుటుంబాన్ని హక్కును చేర్చుకున్న విధానం మనందరికీ తెలుసు. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని దళితులు, చిన్న సన్నకారు, పేద వర్గాలు ప్రతి ఒక్కరూ కూడా ఒక దైవంగా కొలిసే పరిస్థితి. 2019 నుండి 2024 వరకు వారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసిన నాయకుడిగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పేదల హృదయాల్లో, ముఖ్యంగా దళితుల హృదయాల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న విధానం మనందరికీ తెలుసు.
అలాంటి వ్యక్తిని, అలాంటి కుటుంబాన్ని, అలాంటి పార్టీని ఇప్పటి ముప్పడి ఇష్టానుసారంగా ఏ భాష వస్తే ఆ భాష, ఏ మాట వస్తే ఆ మాట. మొన్నటి వరకు కల్కి కాంప్లెక్స్ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ని కల్కి కాంప్లెక్స్తో పోల్చారు. ఈ రోజున ఆంధ్ర శశికళ అంటున్నాడు, వారిని దాటి ఏమి చేయలేమంటున్నాడు. ఇది నేను చూసిన దాని ప్రకారం, విన్న దాని ప్రకారం ఇది రాజకీయపరమైన అంశంగా నేను భావించట్లా. అతనికి ఏదో వ్యక్తిగతమైన దుగ్ధతోటి మాట్లాడుతున్న తీరుగా నేను భావిస్తాను. మీరు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా, ఆ తదుపరి తెలుగుదేశంలోకి మారటం జరిగింది. తెలుగుదేశంలో కనీస వేతనాల చైర్మన్గా ఆ పార్టీ మీకు ఉన్నతమైన స్థానాన్ని కల్పించడమే కాకుండా దానికి క్యాబినెట్ హోదా కూడా కల్పించిన సంగతి నేను అనుకుంటున్నాను, కల్పించిందని అది క్యాబినెట్ హోదా. ఆ తదుపరి ఎమ్మెల్సీగా మిమ్మల్ని ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లారు. మీరు ఎందుకు పార్టీ మారారు? అక్కడి నుండి ఎందుకు వచ్చారు ఇక్కడికి? వైసీపీలోకి ఎవరు రమ్మంటే వచ్చారు? మీ వ్యక్తిగతమైన అవసరాల కోసం. అక్కడ ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని, ఆ పార్టీ నాయకత్వాన్ని ఇష్టం వచ్చినట్లు తిట్టారు. ఈరోజు మీరు అనుకున్నది ఇక్కడ జరగకపోయే వరకే మళ్ళా ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళటం కోసం మీరు ఇప్పుడు పేపర్లో నేను చూశాను, నేను ఇంకా టీడీపీలో పూర్తి స్థాయిలో లేను, త్వరలో ఉంటాను అని. ఇది అర్థం కాదు. పార్టీలో అయితే మీరు కండ వేసుకున్నారు, జాయిన్ అయ్యారు. తాను పూర్తి స్థాయిలో టీడీపీలో రావడానికి ఇంకా సమయం ఉంది. మీరు ఎక్కడా స్థిరత్వం లేకుండా గోడ మీద పిల్లి వాటంగా మీ రాజకీయ జీవితాన్ని నడుపుతున్న విధానం సమాజం చేదరించుకుంటారు. ముఖ్యంగా దళిత సామాజిక వర్గం మిమ్మల్ని చూసి నవ్వుకుంటారు, ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు. నిన్న మాజీ మంత్రి గారు, మాజీ పిసిసి అధ్యక్షులు శైలజానాథ్ గారు పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా మరలా మీ గొంతును వినిపించడానికి మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆడిపోసుకోవటానికి, మీ దుగ్ధని వ్యక్తిగతంగా ప్రపంచం ముందుకు తీసుకురావటానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో దళితుల్ని అక్కడ 74 మంది నాతో పాటు అత్యాచారానికి గురయ్యారు. మీరు 75వ వ్యక్తిగా అత్యాచారానికి గురవబోతా ఉన్నారు అని ఒక మంచి సూచన చేశారు. మిమ్మల్ని ఎవరూ అత్యాచారం చేయాల, మీకు మీరే అత్యాచారం మిమ్మల్ని మీరే చేసుకున్నారు. ఇది వాస్తవం. పిల్లి తన పిల్లల్ని ఏడిళ్లే మార్చింది. మీరు ఆంధ్రాలో ఉన్న రాజకీయ పార్టీలు మొత్తం మారుస్తూ వస్తా ఉన్నారు. ఇది దళిత జాతిని అత్యాచారం చేస్తున్నది డొక్కా మాణిక్య వరప్రసాద్ గారని నేను ఈ సందర్భంగా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అత్యాచారం చేయట్లా, దళితులకి సమన్యాయాన్ని ఉన్నతంగా తీసుకువెళ్ళటానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో వాటన్నిటినీ అమలు పరుస్తున్నారు. అన్వేషించటమే కదా, అమలు పరుస్తాం. గతంలో మీరు ఇప్పుడు ఎక్కడుండి మాట్లాడుతున్నారో ఆ పార్టీకి చెందిన అధినాయకుడు దళితులుగా పుట్టాలని ఎవరు కోరుకుంటారు అన్న విషయాన్ని మీరు అప్పుడే మర్చిపోయారా? దళితులు ఇంకా మర్చిపోలా. మీరు ఇవన్నీ రికార్డెడ్. మీరు ఈ రోజున ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి మీ దుగ్ధ ఏంటి? మీరు ఇక్కడికి ఎవరు రమ్మంటే వచ్చారు, ఇక్కడి నుంచి ఎవరు పొమ్మంటే పోయారు. ఇన్నిసార్లు పార్టీలు మారే మీ మాటకు విలువ ఉందని మీరు అనుకుంటున్నారా? మీరు మాట్లాడేదానికి విలువ ఉంది అని మీరు భావిస్తా ఉన్నారా? కమాండర్ ఉండాలంటారు, జగన్ కాదు నిర్ణయాలు తీసుకునేది అని అంటారు, దీని వెనక ఎవరో నడుపుతున్నారు అని అంటారు. ఆ భాష చాలా అభ్యంతరకరంగా ఉంది డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు. మీరు రాజకీయ పరంగా దళితుల్ని ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటే సైద్ధాంతికంగా ఒక ఆలోచనతోటి మీకు మీరుగా వ్యవస్థల్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఏ విధంగా మీ భాషని, మీ నాలెడ్జిని ఉపయోగించటానికి నాకు తెలిసి ఈ వయసు ప్రభావం ఏమో అని నేను భావిస్తూ ఉన్నాను. అందుకే మీకు మాటలు చేష్టలు తడబడతా ఉన్నాయి. ఇది అంత మంచిది కాదు అని మీ ఒక్కడికే కాదు, మీ భాష వలన, మీ వ్యవహరించే తీరు వలన దళితులకి ఇబ్బంది జరుగుతుంది. దళితులు ఒకరిని నమ్మితే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవటం కోసం వారు ఎంత ప్రిన్సిపుల్డ్గా ఉంటారో మీకు తెలియని విషయం కాదు. దీన్ని మీరు ఇంకొక కోణంలోకి తీసుకెళ్తారు.